హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే పప్పుచారు ఎప్పుడు ఒకే పప్పుతో కాకుండా ఒక్కసారి ఈ మసూర్ దాల్తో ఎర్రపప్పుతో చేయండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఒక కప్పు వరకు పప్పును తీసుకుంటున్నాము. ఈ పప్పును ఎప్పుడైనా సరే కొద్దిగా తక్కువ క్వాంటిటీ తీసుకోవడం బెటర్, ఎందుకంటే తొందరగా చిక్కబడిపోతుంది. దీన్ని ఒకసారి వాష్ చేసిన తర్వాత సరిపడా వాటర్ వేసి మనం విజిల్ పెట్టేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఇంకా మనకి ఏదైనా వెజిటబుల్స్ అవన్నీ కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. ఆనియన్ ఎప్పుడైనా సరే కొంచెం పెద్దగా వేసుకుంటే టేస్ట్ అనేది పప్పుచారులోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ క్యారెట్ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసాను. మీకు ఇంకా ఏవైనా కావాలంటే ముల్లంగి అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 70% వరకు కుక్ అయ్యేంత వరకు అయితే దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండుని కూడా వేసుకోవాలి. చింతపండు పుల్లగా ఉండాలనుకుంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వరకు కారం, కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి వాటర్ ఇక్కడ మరుగుతున్నప్పుడు మనం ముందు ఉడికించుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. ఇక్కడ మనం వేసిన దానికి ఎలాగో మరిగిన తర్వాత తగ్గిపోతుంది, సో చాలా పలుచగా ఉండేలానే చూసుకోండి. లాస్ట్ కరివేపాకు వేసుకొని బాగా మరిగించాలి. ఈ పప్పు అనేది ఎంత మరిగితే అంత బాగుంటుంది టేస్ట్. లాస్ట్ కొద్దిగా బెల్లం, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు కారం ఇక్కడే రుచి చేసుకొని కావాల్సి ఉంటే వేసుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా బాగా మరిగింది. మరిగిన తర్వాత లాస్ట్కి పోపేసుకొని ఈ పప్పుచారులోకి యాడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఎర్రపప్పు పప్పుచారు రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎర్రపప్పు కూడా చాలా హెల్దీ. నెక్స్ట్ టైం చేస్తున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Bye bye.